Hello friends, welcome back to our channel. మీ ఇంటి నుండి సౌకర్యంగా శాంతియుతంగా పనిచేయగల అవకాశాన్ని పొందాలనుకుంటున్నారా? మీరు అగరబత్తి packing work from home job కోసం ఆసక్తి చూపిస్తే ఈ సమాచారం మీకు అనుకూలంగా ఉంటుంది. మా సంస్థ ఇంటి నుండి అగరబత్తి ప్యాకింగ్ పనిచేయడానికి మీకు మంచి అవకాశాన్ని అందిస్తోంది. ఈ ఉద్యోగం ద్వారా సమయాన్ని మీకు అనుకూలంగా ఏర్పాటు చేసుకోగలుగుతారు మరియు ఇంటి సౌకర్యంలో పనిచేస్తూ మీ కుటుంబం మరియు ఇతర కృషి వల్ల సమయం కేటాయించవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్యాకింగ్ పని సులభమైనది మరియు ఇంటి నుండి నిర్వహించగలిగే విధంగా ఉండటం ద్వారా మీకు ఇబ్బందులు రాకుండా ఉంటుంది. మేము మీకు అవసరమైన అన్ని మెటీరియల్స్, ప్యాకింగ్ సూచనలు, అవసరమైన సమాచారాన్ని అందిస్తాం. మీరు తప్పక నిమిషం నిమిషం మీద పర్యవేక్షణ లేదా శిక్షణ అవసరం లేకుండా మీ పనిని చేపట్టచ్చు. ఈ ఉద్యోగానికి అప్లై చేయాలనుకునే వ్యక్తులు నమ్మదగిన మరియు అంకిత భావంతో పనిచేయగలిగే వారు కావాలి. మీరు ప్యాకింగ్ పనిలో ప్రాథమిక అనుభవాన్ని కలిగి ఉంటే అది మాకు సహాయం చేస్తుంది. అయితే నూతనులు కూడా ఈ పనిని చేపట్టగలరు. మీకు ఈ పనిలో ఎటువంటి ప్రత్యేకమైన సాంకేతిక నైపుణ్యాలు అవసరం లేదు. కానీ మీరు స్పష్టమైన నిబంధనలను అనుసరించగలగాలి. మీకు ప్యాకింగ్ పని కోసం ఖచ్చితమైన వేతనం అందించబడుతుంది. ప్యాకింగ్ సమయం మీరు మీ పనిని ఎంత సమర్థవంతంగా చేస్తారో అనుసరించి మీరు సమయానికి సరైన వేతనం పొందొచ్చు. మా సంస్థ మీకు సౌకర్యం కోసం అన్ని అవసరమైన సమాచారాన్ని అందిస్తోంది. తద్వారా మీరు సులభంగా పనిచేయొచ్చు. ఈ ఉద్యోగానికి మీ ఆసక్తిని చూపించడానికి దయచేసి మీ పేరు, సంప్రదింపు వివరాలు మరియు మీకు ఉన్న అనుభవాన్ని మా సంస్థకు తెలియజేయండి. మీరు మీకు తెలియని ఏదైనా వివరాలు కావాలనుకుంటే మాకు ఈ కింద నంబర్ లేదా ఈమెయిల్ ద్వారా సంప్రదించవచ్చు. ఈ అవకాశం మీకు ఎంతో సహాయపడుతుందని మేము భావిస్తున్నాం. మీరు ఇంటి నుండి సౌకర్యంగా పనిచేయాలనుకుంటే వెంటనే మాతో సంప్రదించండి. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీరు మంచి జీతంతో పనిచేసే ఈ గొప్ప అవకాశాన్ని పొందండి. మేము మీకు మంచి జరగాలని ఆశిస్తున్నాం మరియు ఈ పనిలో భాగస్వామ్యాన్ని పొందడం ద్వారా మీరు లాభాన్ని పొందుతారని ఆశిస్తున్నాం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.